అరే, అందరూ వేసుకోండి, శుద్ధంగా ఉండదా? సంవత్సరానికి ఒకసారి కదా వేసుకో.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. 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 జై బోలో గణేష్.
జై బోలో గణేష్ మహారాజ్కి
జై.
ఇది ఎన్జీవో కాలనీ మిత్రమండలి తరపున ఈసారి 18వసారి దిగ్విజయంగా గణేష్ ఉత్సవాలు జరుపుకుంటూ ఉన్నాము. ఇందులో అందరూ చిన్న పెద్ద ముస్లిం ముత్తగా అందరూ కూడా, ఆడవాళ్ళు కూడా అందరూ కూడా కలిసిమెలిసి జరుపుకుంటారు. ఇక్కడ మాకు ఎందుకు మా ఎన్జీవో కాలనీ మిత్రమండలి ప్రత్యేకత ఏంటంటే, ఇందులో చిన్నపిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు అందరూ కూడా కలిసిమెలిసి చాలా ఆనందంగా ఒక సంవత్సరం పాటు వెయిట్ చేసి, దీనికోసం వెయిట్ చేసి ఒక ఉత్సవంగా జరుపుకుంటారు. దీనివల్ల అందరికీ ఇప్పుడు నాకైతే జాబ్ రావాలని చెప్పి కోరుకున్నాను. అట్లాగే అందరూ కూడా జాబ్ రావాలని కోరుకున్నారు. తర్వాత వాళ్ళ ఆర్థికంగా కానీ, వ్యవసాయ పరంగా కానీ, వాళ్ళ చదువుల్లో కానీ, వ్యాపార పరంగా అన్ని విధాలుగా అభివృద్ధి కోరుకోవాలని చెప్పి కోరుకుంటున్నారు. ఆ విధంగానే గణేష్ మహారాజు అందరికీ మాకు ఇస్తూ ఉన్నారు. ఇది 18 సంవత్సరం కాదు, మేము ఎంతవరకు ఉంటామో మా కాకుండా మా తరాలు కూడా కంటిన్యూ చేస్తున్నారు. మా పెద్దల తరం నుంచి కంటిన్యూ చేసింది మేము కంటిన్యూ చేస్తున్నాము. మా తర్వాత మా వచ్చే తరాలు కూడా కంటిన్యూ చేస్తారు. జై గణేష్. మిత్రమండలి సందర్భంగా అది అత్యంత వైభవంగా అఖండంగా అన్నదానము 9వ తారీఖు అంటే మూడో రోజు ఈ గణేష్ ఉత్సవాల్లో మేము చేస్తున్న 9 రోజులకు గాను మూడో రోజు అనగా 9వ తారీఖు మధ్యాహ్నం అన్నదానము వైభవంగా జరుగుతుంది. అందరూ ఆహ్వానితులే. అలాగే 10వ తారీఖు చిన్నపిల్లలు అంటే మా పిల్లలు ఎవరైతే కమిటీ మెంబర్స్ వాళ్ళు ఉన్నారో వాళ్ళ చిన్నపిల్లలు అందరూ కూడా సాంస్కృతిక కార్యక్రమాలు అవన్నీ చేస్తూ ఉంటారు. అందువల్ల దాన్ని కూడా పాల్గొని అందరూ కూడా దాన్ని దిగ్విజయంగా దాన్ని సపోర్ట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. అలాగే 12వ తారీఖు ఈసారి 2 సార్లు అన్నదానం చేస్తున్నాము. 12వ తారీఖు ఆ రోజు కూడా అన్నదానం ఉంటుంది. ఆ రోజు కూడా అందరూ కూడా పాల్గొని దాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము అన్నదాన కార్యక్రమం. అలాగే 9వ రోజు ఊరేగింపు ఉంటుంది. 9వ ఊరేగింపు సాయంత్రం 4 గంటలకు ఉంటుంది. మన ఎన్జీవో కాలనీ మిత్రమండలి వీధులు అందరూ జరుగుతుంది. అందరూ చిన్న పెద్దలు అందరూ కూడా కోరి దాన్ని జయప్రదం చేసి అందరూ గణేష్ ఆశీస్సులు పొందుతారని చెప్పి కోరుకుంటున్నాం. రే డిక్కీ, పిలువు, హరన్ వాళ్ళు పిలువు. హరి అన్న వాళ్ళు పిలువు. అన్నయ్య.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మాది ఎన్జీవో కాలనీ మిత్రమండలి. మేము పెద్దోళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యి మేము కూడా ఇది సెకండ్ టైం పెట్టడం.
లాస్ట్ టైం ఎవరికి తెలియదు.
లాస్ట్ టైం చేసాము, మళ్ళీ ఈసారి సెకండ్ టైం ఇది. పూజ చేసాం. మేమందరం చిన్న పిల్లకాయలని చేసుకుంటున్నాం. పెద్దోళ్ళని చూసి మేము ఇది సెకండ్ టైం పెట్టడం. ఈరోజైతే ఉట్టి కొట్టుకున్నాము. పొద్దున పూజ జరిగింది. అన్నదానం ఉంటుంది. ఐదో రోజు ఊరేగింపు.